విజయవాడ సమీపంలోని కొండపావులూరులో ఎన్ఐడిఎం ప్రాంగణాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి హాజరైన అమిత్ షాకు సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, అధికారులు ఘన స్వాగతం పలికారు. అతిథులకు పూల మొక్కలు అందజేసి సత్కరించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా అక్కడ పూల మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ ఎన్డీఆర్ఎఫ్, ఎన్ఐడిఎం కోసం నాడు భూములు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమేనని తెలిపారు. కేంద్ర సహకారంతో నేడు అవి పూర్తి చేయడం, అమిత్ షా ప్రారంభించడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. విపత్తుల్లో కొన్ని లక్షల మందిని ఎన్డీఆర్ఎఫ్ కాపాడిందన్నారు. హుద్ హుద్ అప్పుడు కానీ, విజయవాడ వరదల సమయంలో కానీ వారు చూపించిన చొరవ అభినందనీయమని సీఎం చంద్రబాబు వివరించారు.
ఆనాడు ఎన్డీఆర్ఎఫ్ పెట్టాలని బైఫర్కేషన్ లో పెట్టడం, దాన్ని ఫాలో అప్ చేసినప్పుడు రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం ఆనాటి మంత్రి, హోమ్ మినిస్టర్ అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారి చేతుల మీదుగా ఫౌండేషన్ వేసుకున్నాం. అదే మరి National Institute of Disaster Management campus కి అయితే రెండు వేల పద్దెనిమిది అప్పటి ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకున్నాం. ఈ రెండు కూడా దగ్గర దగ్గర మనం చూస్తే యాభై ఎకరాల భూమి ఇచ్చాం. ఈ రోజు పూర్తి క్యాంపస్ పూర్తి చేసి అమిత్ షా గారి చేతుల మీదుగా ఈ రోజు ఫౌండేషన్ మళ్ళా ఇనాగరేషన్ చేసుకున్నాం. దీనికి మనస్ఫూర్తిగా కేంద్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను. ఆ రోజు స్టార్ట్ చేసింది కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. మళ్ళీ ఈ రోజు మనం దీన్ని ఇనాగరేషన్ చేసుకోవడం కూడా వారి చేతుల ద్వారా చేసుకునే పరిస్థితికి వచ్చాం. ఎప్పుడు కూడా ఎన్డీఆర్ఎఫ్ అనేది నేను చాలా సందర్భాల్లో చూశాను. ఏ డిజాస్టర్ వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది ఎన్డీఆర్ఎఫ్ గుర్తొస్తుంది. ఏ డిపార్ట్మెంట్ లో ఎప్పుడు ఎవ్వరూ చేయలేని పనులు ఏదైనా ఉంటే అది చేయగలిగే శక్తి ఎన్డీఆర్ఎఫ్ ఉంది. అది వాటర్ లో కావచ్చు, ల్యాండ్ మీద కావచ్చు, లేకపోతే క్రిటికల్ జంక్చర్ లో ఫారెస్ట్ లో కావచ్చు, ఎక్కడైనా సరే సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు. కొన్ని లక్షల మంది ప్రాణాలు కాపాడారు. కొన్ని లక్షల మందిని ఈ యొక్క విపత్తు వచ్చినప్పుడు వాళ్ళు కాపాడే పరిస్థితికి వచ్చారు. మన దేశమే కాకుండా విదేశాల్లో విపత్తు వస్తే రెండు వేల పదకొండు జపాన్ ట్రిపుల్ డిజాస్టర్ వచ్చినప్పుడు, రెండు వేల పదహైదు నేపాల్లో డిజాస్టర్ వచ్చినప్పుడు, రెండు వేల ఇరవై మూడు టర్కీ భూకంపం వచ్చినప్పుడు సేవలు అందించిన ఘనత ఈ ఎన్డీఆర్ఎఫ్ కే దక్కిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. హుద్హుద్ చూశాను, విజయవాడ ఫ్లడ్స్ చూశాను. ఎవ్వరూ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే అధికార యంత్రాంగం చేయలేని పనులన్నీ ఎన్డీఆర్ఎఫ్ చెప్తే ఒక క్రమశిక్షణతో ఒక సాహసోపేతంగా ఆ సమస్యలు పరిష్కారం చేసింది ఈ ఎన్డీఆర్ఎఫ్ చేశారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. Today I'm very happy. I'm following Honourable Home Minister. Now he's emphasizing training program, he's creating dashboard, personally he's watching everything. I have seen so many home ministers, so many disaster management ministers. Today I am seeing very, very important leader who is bothered about disaster and also not only creating equipment or Human resources, but at, at the same time, how to train them meticulously is focusing. I really appreciate him. I thank him.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు నారా లోకేష్, అనిత, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.